దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. అయితే మనము ఎప్పుడైతే బాప్తీసం పొంది రక్షణ పొంది దేవుని దేవునితో ఎప్పుడైతే గడుపుతామో, సాతాను గాడు ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటాడంటే పాత విషయాలు జ్ఞాపకం చేసి, నువ్వు అప్పుడు ఇలా చేసావు కదా, ఆ పాపం ఇలా చేసావు కదా, అందుకే నీ పరిస్థితి ఇలా ఉంది, నువ్వు చేసిన తప్పుల వల్లే నీకు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పి సాతాను గాడు ఏంటంటే కృంగతీస్తూ ఉంటాడు అనమాట. పాత విషయాలు జ్ఞాపకం చేసి, పాత అప అపజయాలు జ్ఞాపకం చేసి, ఫెయిల్యూర్స్ జ్ఞాపకం చేసి ఏం చేస్తాడంటే సాతాను గాడు కృంగదీయాలని చూస్తూ ఉంటాడు. చూసిన చూడు అప్పుడు ఆ తప్పు చేసావు, అందుకే నీ పరిస్థితి ఇలా ఉంది అంటే ఒక గిల్ట్ ఫీలింగ్లో సాతాను గాడు ఏంటంటే నిన్ను పెట్టి నిన్ను కృంగదీసి ఫ్యూచర్ గురించి ఆలోచించుకునివ్వకుండా సాతాను గాడు చేసే అది ఒక దుష్ట తలంపు అనమాట. అప్పుడు నువ్వు అలా చేసి ఉండాల్సిందే అంటే ఈ విధంగా సాతాను గాడు ఏంటంటే కృంగదీస్తూ ఉంటాడు. అప్పుడు అలా చేసి ఉంటే ఇప్పుడు నీ భవిష్యత్తు ఎంత బాగుండేది, అప్పుడు అలా పాపం చేసావు కాబట్టి, అప్పుడు అలా రాంగ్ స్టెప్ వేసావు కాబట్టి నీకు ఒక ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి సాతాను గాడు ఏం చేస్తూ ఉంటాడంటే కృంగదీస్తూ ఉంటాడు. మనుషుల ద్వారా, ఇంట్లో ద్వారా, రకరకాల విధాలుగా సాతాను గాడు ఏంటంటే పాత విషయాలు నీకు జ్ఞాపకం చేసి ఏం చేస్తూ ఉంటాడంటే నిన్ను కృంగదీస్తూ ఉంటాడు అనమాట. అయితే దేవుడు ఇక్కడ మంచి వాగ్దానం దేవుడు ఈరోజు మనకిస్తున్నాడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో పంతొమ్మిదో వచనంలో చూస్తే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. అంటే పూర్వ విషయాలు, పూర్వ పాపాలు, నువ్వు చేసిన తప్పులు పొరపాట్లు జ్ఞాపకం చేసుకోకు, అవి గురించి అసలు ఆలోచించవద్దు అని చెప్పి దేవుడి ఉదయకాలంలో మీకు తెలియజేస్తున్నాడు అనమాట. పూర్వకాలపు సంగతులు తలంచుకోనొద్దని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ దేవుడు చేస్తానని చెప్పి నీ జీవితంలో ఏ విషయంలో అయితే నువ్వు దేవుడి కొరకు ఎంతకాలం వేచి ఉంచావో, వేచి ఉన్నావో, ప్రార్థించావో, దేవుడు ఏం చేస్తాడంటే అది సేవ విషయమే కానీ, ఉద్యోగం విషయమే కానీ, నీ భవిష్యత్తు విషయమే కానీ, రకరకాలుగా నువ్వు ఏ విషయంలో దేవుని కొరకు నువ్వు ఇప్పటి వరకు కనిపెట్టుకుంటున్నావో, ఏ విషయంలో దేవుడి దగ్గర నువ్వు మొర్ర పెట్టుకుంటున్నావో, దేవుడు ఈ విధంగా ఈరోజు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదిలో చెప్తున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయుచున్నా. నీ విషయంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు ఒక నూతన క్రియ దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు అనమాట. పూర్వకాలపు సంగతులు దేవుడు చెప్తున్నాడు, తలంచుకోవద్దని దేవుడు చెప్తున్నాడు. ఈ విధంగా దేవుడు మనకి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.